హలో అండి, welcome to my channel. ఈరోజైతే మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానమాట. గార్డెనింగ్ video అండి. ఇక మనకి గార్డెనింగ్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉండరు అని అనుకుంటున్నాను. మనమైతే ఈరోజు మంచి రోజ్ ప్లాంట్ గురించి, మనకి ఇంట్లో మొక్కలు కొంచెం హెల్తీగా పెరగాలంటే ఏం చేయాలో ఈరోజు అయితే చూద్దాం అనమాట. చూడండి, అసలు ఎన్ని ఫ్లవర్స్ ఒక్క ప్లాంట్కి ఎన్ని రోజ్ ఫ్లవర్స్ ఎలా వచ్చాయో, అసలు ఎంత బాగున్నాయో అండి ఫ్లవర్స్ వచ్చేసి. ఇవన్నీ కూడా ఇలా ఇన్ని ఫ్లవర్స్ మన ఇంట్లో కూడా పోయాలంటే ఈ వీడియో కంపల్సరీగా చూడాలండి. మనకి ఇలా ఇన్ని ఫ్లవర్స్ పూయాలంటే మనకి ఒక టెక్నిక్ ఉందన్నమాట. మనకి కిచెన్లో ఉండే వాటితోటే మనమైతే ఇలా పూయించుకోవచ్చు అనమాట. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే, ఇది వచ్చేసి నేను పెంచే మొక్క అండి. నా కుండీలో నేను పెంచే మొక్క అనమాట. ఎలా ఉందో చూడండి, అసలు ఎంత దారుణంగా ఉందో. అసలు పువ్వులు పూయకుండా అసలు ఆ కుండీ అది ఎలా ఉందో చూడండి. ఎలా ఉండకూడదో ఈ మొక్కను చూసి నేర్చుకోవచ్చండి. అలా ఒక్క ఫ్లవర్ అయితే పూసింది, దాని పక్కకి ఒక 2 మొగ్గలు అయితే ఉన్నాయి. అవి కూడా అంత హెల్తీగా లేవండి. ఈ మొక్క చూస్తే అంత హెల్తీగా లేదనమాట. ఇలా మా పైనుంచి ఇలా మా ముందింట్లో మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అనమాట. అలా చూస్తే ఆ కుండీలో మొక్కే కనిపించదు, ఫ్లవర్స్ మాత్రం చాలా ఉంటాయండి. అసలు నాకు రోజు లేవగానే ఆ 2 మొక్కలే నాకు దర్శనమిస్తాయి అన్నమాట. అసలు నా కుండీలో ఎందుకు ఫ్లవర్స్ లేవు, వీళ్ళ కుండీలో ఎందుకు ఇన్ని ఫ్లవర్స్ పూస్తున్నాయి, నువ్వేం చేస్తున్నావు అని ఒకరోజు అడిగాను అనమాట. అయితే ఇంకా వెళ్ళి వాళ్ళ ఇంట్లో చూడండి అసలు ఎలా ఎన్ని ఒక్క చిన్న ప్లాంట్కే ఎన్ని ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో. ఇంకా తనైతే చెప్పిందనమాట తను ఏం చేస్తున్నా అన్నది. ఇలా ఫ్లవర్స్ చూడండి, ఒకే ప్లాంట్కి అంత చిన్న మొక్కకి దగ్గర దగ్గర 15 ఫ్లవర్స్ అయితే పూసాయండి. చూడండి, మీరు కౌంట్ చేయండి. ఈ యొక్క చిన్న ప్లాంట్కి వచ్చేసి 15 ఉన్నాయండి. మనకి 14-15 ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. అయితే తను ఏం చేస్తుందంటే, ఇంకా తను ఇవే కాదండి, రోజ్ ప్లాంట్సే కాదు, తను ఇంట్లో చాలా మొక్కలు పెట్టుకుంది. తనకి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. దానికోసం అయితే చాలా మొక్కల్ని ఇంట్లో పెట్టుకుందండి. దాదాపు ఇవన్నీ కూడా 1 ఇయర్ నుంచి తను ఇలాగే మెయింటైన్ చేస్తుందన్నమాట. అన్ని ఫ్లవర్స్ కూడా. ఫ్లవర్స్ వచ్చేసి ఈ రోజెస్కి అయితే తను అన్ని ప్లాంట్స్కి కూడా వచ్చేసి తను మనకి ఒక పెద్ద బకెట్ అయితే ఇంట్లో పెట్టుకుంటుందంట. బకెట్లో మనకి కిచెన్లో రైస్ కడిగిన వాటరు, మనకు పప్పు వండేటప్పుడు పప్పు కడిగిన వాటరు, ఇలా అయితే ఏ వాటర్ అయినా అండి, మనకి ఏవైనా వెజిటేబుల్ ఉడికించినప్పుడు కానీ ఆ వాటర్ అన్నీ కూడా ఒక బకెట్లో నింపేస్తుందంట. డైలీ ఒక 2-3 డేస్ ఆ బకెట్ నిండే వరకు అలా పెట్టేస్తుందంట. బకెట్ నిండిన తర్వాత ఇక బయట ఒక మంచి నీడలో ప్లేస్లో పెట్టేసి అవన్నీ వాటర్ కూడా ఒక 3 నుంచి 4 డేస్ వరకు అలా ఉంచుతుందంట అండి.
3-4 డేస్ ఉంచిన తర్వాత ఆ వాటర్ని తీసుకొచ్చి అన్ని మొక్కలకైతే పోస్తుందంట అలా. చూడండి, అందుకే ఎంత హెల్తీగా ఉన్నాయో. మనకి ఏ కుండీలో ఏ మొక్క చూసినా కూడా చాలా హెల్తీగా ఉందండి. అంతే, ఇంకా తను ఏ మెడిసిన్ మనకి ఎక్కడి నుంచి బయట నుంచి తీసుకొచ్చి అలా మెడిసిన్ వేయడం అయితే ఉండదన్నమాట. తను ఈ చిన్న టెక్నికే పాటిస్తుంది. చిన్న టెక్నిక్ చూడండి ఎంత మ్యాజికల్గా ఉందో అసలు. నాకైతే చాలా నచ్చిందండి అసలు. మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉన్నాయన్నమాట. రోజ్ ఫ్లవర్స్ అయితే అసలు ఎంత బాగా పూస్తున్నాయో. ఇంకా ఈ టెక్నిక్ మీరందరూ కూడా పాటించి ఇలా పువ్వులు అయితే పూయిస్తారు, మొక్కల్ని కూడా హెల్తీగా ఉంచుకుంటారని. చూడండి ఎంత బాగున్నాయో అసలు. గార్డెనింగ్ చిన్నపాటి మన పార్క్ వెళ్ళినట్టే ఉంటుందన్నమాట వాళ్ళ ఇంటికి వెళ్తే. మళ్ళీ అది రెంట్ హౌస్ అండి. రెంట్ హౌస్ని కూడా తను అంత నీట్గా ఉంచుకుంటుందన్నమాట. చాలా బాగా అనిపించిందండి, చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది నాకైతే ఈ వీడియో. ఇంకా మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో చెప్పండి. ఇంకా రోజ్ ఫ్లవర్స్ కూడా ఎలా కట్ చేయాలి అనేది అయితే మన కోసం చూపించిందనమాట. తను ఫ్లవర్స్ అన్నీ కూడా ఇలా మనకు జస్ట్ ఫ్లవర్ వరకు కట్ చేయడం కాకుండా కొంచెం కింది వరకు అయితే కట్ చేయాలండి ఫ్లవర్స్ని వచ్చేసి. తర్వాత ఎక్స్ట్రా కొంచెం ఎండిపోయిన కొమ్మలు కానీ అవన్నీ కూడా తీసేసి ఆకులు మొత్తం తీసేస్తుందంట. ఫ్లవర్స్ అన్నీ మొగ్గలు కూడా అన్నీ అయిపోతాయి కదా, అప్పుడు వచ్చేసి తను ఎక్స్ట్రా కొమ్మలు కట్ చేయడము, ఆకులన్నీ తీసేయడము, మొత్తం కుండీ మొత్తం క్లీన్ చేయడము ఇలా అయితే చేస్తుందన్నమాట. ఇందువల్ల మనకి ఇంకా వాటర్ కూడా ఉంటాయి కదా ఎలాగో 3-4 డేస్కి ఒకసారి. ఇంకా బియ్యం కడిగిన పప్పు వాటర్ మనమైతే స్టోర్ చేసాం కదా, ఆ వాటర్ కూడా పోస్తుందన్నమాట. ఇంకా మధ్యలో ఒకవేళ ఎండిపోయినట్టుంటే మనం మామూలు నార్మల్ వాటర్ కూడా పోయొచ్చు అనమాట. ఇలా పోయడం వల్ల తన ప్లాంట్స్ ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. మంచి కుండీలలో కూడా ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. తన కుండీలు కూడా అసలు చాలా హెల్తీగా ఉన్నాయండి. మనకు ఆర్గానిక్ అనమాట. ఆర్గానిక్గా మొక్కలు ఎలా పెంచాలి అనేది మాత్రం ఈ వీడియో చూసి నేర్చుకోవచ్చండి. అంత బాగున్నాయి అన్నమాట. ఇలా అయితే మొత్తం కట్ చేస్తుంది. ఎక్స్ట్రా కొమ్మలు, ఎక్కడైనా పురుగు పట్టిన కొమ్మలు, ఎండిపోయిన కొమ్మలు ఇలా అయితే ఏం లేకుండా ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఆకులు కూడా మొత్తం తీసేసిందండి. ఆకులు తీసేసిన వీడియో అయితే చూపించలేదు కానీ ఆకులు కూడా మొత్తం మనము బొండు మల్లెకైతే ఎలా ఆకులు మొత్తం తీసేస్తామో ఈ చిన్న చిన్న ప్లాంట్స్కి కూడా ఆకులు మొత్తం తీసేసిందండి తను. చూడండి ఒక్కొక్క కొమ్మకి అసలు ఒక 5-6 పువ్వులు ఎలా పూసాయో, బంచు బంచు ఇలా అసలు ఒక బొకే లాగా ఉందన్నమాట మనకి ఫ్లవర్ వచ్చేసి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి తప్పకుండా.
ఎంత బాగున్నాయో చూడండి అసలు. ఇంకా మనకి గార్డెనింగ్ మొత్తం ఇలా పైననే కుండీలండి, మనకి ఎండ తగులుతూ పైన ఇలా పెట్టేసుకుందనమాట. అసలు చాలా బాగున్నాయండి ఫ్లవర్స్ వచ్చేసి. మీరు కూడా ఇంత చిన్న టెక్నిక్ అండి, మనకి కిచెన్లో రోజు పారబోసే బియ్యం వాటరు, పప్పు వాటరు, వెజిటేబుల్ కడిగిన వాటరు, ఉడకబెట్టిన వాటర్ ఇవన్నీ కూడా మనం స్టోర్ చేసుకొని ఒక 4-5 డేస్ తర్వాత మొక్కలకి పోస్తే సరిపోతుందండి. ఇక మొక్కలలో నీట్గా గడ్డి అవంటివి ఏం లేకుండా నీట్గా ఉంచుకుంటే సరిపోతుందండి. నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, ఈ టిప్ ఎలా అనిపించిందో చెప్పండి. ఇక మీ దగ్గర ఏమన్నా ఇలా స్మాల్ స్మాల్ మంచి టిప్స్ ఉంటే కామెంట్లో చెప్పండి. ఎవరైనా గార్డెనింగ్ అంటే ఇష్టపడే వాళ్ళు చూసి నేర్చుకుంటారండి. ఈ వీడియో ఎంతసేపు చూసినందుకు thank you so much అండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాము. చూడండి తన కుండీలన్నీ కూడా ఎంత నీట్గా ఉన్నాయో. అసలు ఒక ఆకు, ప్రతి ప్లాంట్కి ఒక ఎండిపోయిన ఆకు కూడా లేకుండా ఎంత నీట్గా మెయింటైన్ చేస్తుందో చూడండి. ఎన్ని మొక్కలు, ఎంత ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా తీయలేదు అసలు. హాఫ్ హాఫ్ వరకే, మరీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పి అయితే కొంచెం ఎక్కువ ఉన్న కుండీల దగ్గరే తీసామన్నమాట. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you so much అండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్లో చెప్పండి. Thank you so much అండి. Bye bye.